అంగరంగ వైభవంగా క్రైస్తవుల సహాయ మాత నూతన దేవాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసిన విశాఖ అగ్రపీఠాధిపతికి అపూర్వ స్వాగతం. కాకినాడ జిల్లా మండలం కేంద్రమైన కిర్లంపూడి ఎస్సీ పేటలో చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించిన క్రైస్తవుల సహాయ మాత నూతన దేవాలయాన్ని శనివారం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ప్రత్తిపాడు విచారణకర్త కె చిన్నప్ప, దేవాలయం కమిటీ సభ్యులు, సంఘస్థులు ఆధ్వర్యంలో నిర్మించిన ఈ దేవాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విశాఖ అగ్రపీఠాధిపతులు ఉడుముల బాల ముఖ్య అతిథిగా పాల్గొని ఆర్సీఎం ఆచార పద్ధతుల్లో నూతన దేవాలయాన్ని ప్రారంభించడమే కాకుండా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఆలయ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన విశాఖ అగ్రపీఠాధిపతి డాక్టర్ ఉడుమల బాలను ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, సంఘస్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహారాణిపేట విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ బాలశౌరి, జ్ఞానాపురం విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ జాన్ ప్రకాష్, మహామంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, ప్రముఖ పారిశ్రామికవేత్తలు గణేష్ల రాంబాబు, గణేష్ల లక్ష్మణరావు, జగపతి నగరం గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, మాజీ సర్పంచ్ పెంకోట రాంబాబు, కిర్లంపూడి సొసైటీ మాజీ అధ్యక్షుడు చదలవాడ బాబీ, మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, వైసీపీ నాయకులు తోట బాబ్జీ, అనిల్ పార్కింగ్ టైల్స్ అధినేత సేనాపతి కన్నబాబుతో పాటు విశాఖ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి అధిక సంఖ్యలో ఆర్సీఎం సంఘస్థులు తరలివచ్చారు. ఈ సందర్భంగా పత్తిపాడు విచారణ కర్త కె చిన్నప్ప, దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భారీ వ్యయంతో నిర్మించిన ఆలయ నిర్మాణానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరితో పాటు ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
పునీత సియోన్న కత్తిరీనమ్మా
మా కొరకు వేడుకొనండి.
అదేవిధంగా అమ్మగారు కేక్ కట్ చేస్తారు. ఈ సమక్షంలో, వీరి సమక్షంలో అమ్మగారు ఆయన బిషప్ అయినటువంటి యానివర్సరీ సందర్భంగా ఒక చిన్న కేక్ కట్ చేస్తారు. దయచేసి అందరూ కూడా చప్పట్లతో బిషప్ గారి కేక్ కటింగ్ ని అభినందిస్తూ గణేష్ వీళ్ళిద్దరు కూడా నన్ను ఈ దేవాలయం నిర్మించడానికి ముందు నడిపించారు. అన్నారు, బాలండి, మీరు మాట్లాడుతున్నారు, మీకే.
అమ్మా, మీరు కొంచెం సైడ్కి వెళ్ళండి, అలాగా సైడ్కి వెళ్ళండి, అలాగా బయట రండి, కొంచెం దూరం వెళ్ళండి.
ఫోన్ తీయాలండి, మీరు ఫోన్ తీయాలండి అడ్డంగా.
అంటే సైడ్ లేకండి.
పక్క నుంచి రండి, పక్క నుంచి రండి.
గురుగారు, గురుగారు వస్తారు. చిన్న చిన్న సైడ్లో సైడ్లో తేజ, ఒక నిమిషం ఆగు, పర్లేదు నేను చెప్తాను కొంచెం.
తేజ నువ్వు ఇంకా వెనకరా.
ఫాదర్ గారు అండి కొంచెం. ఏ చిన్న సైడ్కి రా.
దూతలారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత యోసేపుగారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత స్నాపసు జ్ఞానేసువారా,
మా కొరకు వేడుకొనండి.
పునీత మరియ మగ్దలీనమ్మ,
మా కొరకు వేడుకొనండి.
పునీత స్టీఫెనుగారా.
చాలా గొప్ప జ్ఞానపరులు. వారి యొక్క సహకారంతో ఇంత గొప్పగా గుడి కట్టాము. మరి మీ అందరికీ కూడా తక్కువ రేటు
సంటి బాబు వస్తారండి ఇల్లు. సంటి బాబు గారు.
అదేవిధంగా రాజ్ కమ్యూనిటీ వారు.
అందుకోలే శక్తి ప్రసాదములను దయచేయుడు. మీ మాతయు మా మాత మాతి అయిన మీ క్రైస్తవుల సహాయ మాత స్వరూపమును ఆశీర్వదించండి. మేము ప్రేమించి సేవించినందు ఆమెను అనుగ్రహించడం మాకు సహకరించదు. యేసు ప్రభు సదాకాలం మేము స్తుతించెదము.